అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 7వ వచనం
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 7వ వచనము నుండి 8వ అధ్యాయము 16వ వచనము వరకు.
8వ అధ్యాయము 16వ వచనం.
మీరు ప్రతి విషయములో
మీరు ప్రతి విషయంలో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును
అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును
సమస్త జాగ్రత్త యందును
మీకు మా ఎడలనున్న
మీకు మా ఎడలనున్న ప్రేమ యందును
ప్రేమయందును ఏలాగూ అభివృద్ధి పొందుచున్నారో
ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారు అలాగే మీరు
అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి.
ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూసుకోండి.
ఆజ్ఞాపూర్వకముగా
ఆజ్ఞాపూర్వకంగా మీతో చెప్పట్లేదు, ఇతరుల
మీతో చెప్పట్లేదు, ఇతరుల జాగ్రత్తను
జాగ్రత్తను మీకు చూపుట చేత
మీకు చూపుట చేత ప్రేమ ఎంత యథార్థమైనదో
మీ ప్రేమ ఎంత యథార్థమైనదో
పరీక్షింపవలెనని
పరీక్షింపబడిందని చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన
మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడాయెను.
కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. గూర్చి
ఇందును గూర్చి నా తాత్పర్యము చెప్పుచున్నాను.
నా తాత్పర్యము చెప్పుచున్నాను. క్రిందటనే
సంవత్సరం కిందటనే
ఈ కార్యము చేయుట ఎందేగాక
ఈ కార్యము చేయుటయందే కాక
చేయ తలపెట్టుటయందు కూడా
చేయ తలపెట్టుటయందు కూడా
మొదటి వారయుండిన మీకు మేలు.
మొదటి వారై ఉండటం మీకు మేలు.
కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు
కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు
మీలో ఎలాగు కలిగెనో
మీలో ఎలాగూ కలిగెనో అలాగే మీ కలిమి కొలది
అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగునట్లు
సంపూర్తి అగునట్లు
మీరు ఆ కార్యమును
మీరు ఆ కార్యమును
ఇప్పుడు నెరవేర్చుడి.
ఇప్పుడు నెరవేర్చుడి.
మొదట ఒకడు
మొదట ఒకడు
సిద్ధమైన మనసు కలిగి ఉంటే
సిద్ధమైన మనసు కలిగి ఉంటే
శక్తికి మించి కాదు గాని
శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చింది ప్రీతికరమవును.
కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును. ఇతరులకు తేలికగాను
ఇతరులకు తేలికగాను
మీకు భారముగాను ఉండవలెనని
మీకు భారము.
గాను ఉండవలనని
ఇది చెప్పుటలేదు గాని,
చెప్పుట లేదు కానీ,
హెచ్చుగా కూర్చుకునిన వానికి
హెచ్చుగా కూర్చుకునే వానికి
ఎక్కువ మిగులలేదనియు,
ఎక్కువ మిగులు లేదని,
తక్కువగా కూర్చుకునిన వానికి
తక్కువగా కూర్చుకునే వానికి తక్కువ కాలేదని
తక్కువ కాలేదనియు వ్రాయబడిన ప్రకారము
రాయబడిన ప్రకారము
అందరికీ సమానముగా ఉండు నిమిత్తము
అందరికీ సమానముగా ఉండు నిమిత్తము
ప్రస్తుతమందు
ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును, మరి ఒకప్పుడు
మీ సమృద్ధి వారి అక్కరకును, మరి ఒకప్పుడు వారి సమృద్ధి
వారి సమృద్ధి
మీ అక్కరకును సహాయమై ఉండవలెనని
మీ అక్కరకును సహాయమై ఉండవలనని ఇలాగూ చెప్పుచున్నాను.
ఇలాగు చెప్పుచున్నాను. మీ విషయమై నాకు కలిగిన
మీ విషయమై నాకు కలిగిన
ఈ ఆసక్తినే
ఈ ఆసక్తిని
తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రము.
తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రము.